Karthika Masam చివరి సోమవారం సందర్భంగా ఏపీ వ్యాప్తంగా ఉన్న శైవ క్షేత్రాలన్నీ కూడా భక్త జనులతో కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా శివనామ స్మరణతో మారుమోగిపోతున్న పరిస్థితి మాత్రం దేవాలయాలన్నీ కూడా స్వయంభూ దివ్య క్షేత్రాలకు పెద్ద ఎత్తున భక్తజనులంతా కూడా స్వామివారిని దర్శించడం, ఆంజనేయసుతుడిని దర్శించడం, అమ్మవార్లను దర్శించడం, దివ్య జ్యోతులు వెలిగించి స్వామివారి సేవలో అయితే మాత్రం నిమగ్నమవుతున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఏపీకి సంబంధించి ముఖ్యంగా పంచారామ క్షేత్రాలు, భీమేశ్వర స్వామి దివ్యక్షేత్రం, సామర్లకోటకు సంబంధించి భీమేశ్వర స్వామి దివ్యక్షేత్రం, పిఠాపురం కుకుటేశ్వర స్వామి దివ్యక్షేత్రం, అదేవిధంగా ద్రాక్షారామం భీమేశ్వర స్వామి దివ్యక్షేత్రం, ఇలా అనేక అనేక దివ్యక్షేత్రాలన్నీ కూడా భక్తజనులతో కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. మహాదేవుణ్ణి విశేషభరితమైన రోజు అంటే కార్తీక మాసానికి సంబంధించి చివరి రోజు కావడంతో దర్శించేందుకు భక్తులంతా కూడా బారులు తీరుతున్నారు. స్వయంగా స్వామిని దర్శించుకుని స్వామి దివ్య సన్నిధిలో అయితే మాత్రం ఆ అభిషేకం స్వయంగా చేసుకునేందుకు పెద్ద ఎత్తున చేరుకుంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో ఆలయ ప్రాంగణం అంతా కూడా శివనామ స్మరణతో మారి మోగిపోతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. కొన్ని చోట్ల స్వామివారి లింగాకారానికి స్వయంగా భక్తులే అభిషేకం చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ స్వామివారికి స్వయంగా వారు అభిషేకం చేసుకునేందుకు అయితే మాత్రం బారులు తీరుతున్నారు. లింగాకారానికి స్వయంగా అభిషేకం చేస్తూ శివనామ స్మరణతో మారిమోగిపోతున్నారు. నిజానికి ముక్తికి మార్గం కార్తీక మాసం అని చెప్పి పురాణ ఇతిహాసాలు చెబుతాయి. అటువంటి స్వామిని ఈ కార్తీక మాసంలో, అందులో చివరి సోమవారం, మరల వచ్చే ఏడాదికి తప్ప ఎలాంటి పుణ్యరోజు రాదని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో స్వామికి స్వయంగా అభిషేక సేవ ధరిస్తున్నారు, స్వామిని దర్శించుకుంటున్నారు. చాలా మంది స్వయంభూ లింగాకారం వద్ద చక్కగా స్వామివారికి విశేషభరితమైన పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె మొదలగు వైదిక క్రతువులతో విశేషభరితమైన అభిషేక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నారు. దీంతో శివాలయ ప్రాంగణాలు కూడా శివనామ స్మరణతో మారిమోగిపోతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలకు సంబంధించి కుండలేశ్వరం లాంటి కుండలేశ్వరం టెంపుల్ అంటే సాక్షాత్తు కాశీ లాంటి కుండలేశ్వరం వంటి టెంపుల్ కూడా భక్తజనులతో కలకల్లాడుతూ కనిపిస్తుంది. స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతున్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. దీంతో ఈ ప్రాంతం అంతా కూడా శివనామ స్మరణతో మారి మోగిపోతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మనం చూస్తున్న విజువల్స్ లో స్వామివారి పటికలింగాకారాన్ని స్వయంగా భక్తులే అభిషేకిస్తూ స్వామివారి సేవలు అయితే మాత్రం కొనియాడుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో ఈ ఈ సోమవారం మహాదేవుని సేవలు అయితే మాత్రం ఏపీ వ్యాప్తంగా భక్తులు తరిస్తున్నారని చెప్పుకోవచ్చు. దీంతో భక్త జన సందోహం మాదిరిగా ఆలయ ప్రాంగణాలన్నీ కూడా పూర్తిగా కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. వేకుజాము నుంచి కూడా భక్తులు ఆలయాలకి చేరుకుంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో మనం ఎలాంటి అంటే ప్రధానంగా స్వామి, ఒక్కొక్క మాట చెప్పండి, అంటే చివరి సోమవారం భక్తులకి చివరి సోమవారం ఈశ్వరుడి గురించి ఒక మంచి ముక్క ఒకటి చెప్పండి.
ఈ Karthika Masam మహోత్సవంలో భాగంగా వాళ్ళ ఆఖరి సోమవారం ఆఖరి ఇలాగే మన ఆలయంలో, మన శివాలయంలో వెలిసిన శివ కాశీ విశ్వేశ్వరుడికి ఉదయమే తెల్లవారుజామున మూడింటికే అంగరంగ వైభవంగా స్వామివారికి మహారుద్రాభిషేకం, కుంకుమార్చన చేయడం జరిగింది. అలా వేకువజాము నుంచి కూడా ఆ యొక్క కార్తీక దామోదర అనుగ్రహం నుంచి ఆ భక్తులందరూ కూడా విశేషమైన దీపారాధన దీపారాధనలు, అభిషేకాలు, అర్చనలు చాలా మంది బాగా చేసుకుంటారండి.
ఎలాంటి Karthika Masam ఇంకా దాదాపు ముగిసిపోయినట్టే. ఎప్పుడు ఈ జ్యోతులవి వదలడం లాస్ట్ పాడ్యమి ఎప్పుడు? శుక్రవారమా, లక్షవారమా, శనివారం అంటే
మనకు Karthika Masam అమావాస్యతో పూర్తవుతుందండి. అలాగే అదేవిధంగా మన పాడ్యం ఎప్పుడుంటే అప్పుడే మన యొక్క దీపారాధన చేసుకోవాలి. దీప దీపాల వద్ద కూడా జరుగుతుందండి.
రైట్. మొత్తానికి చెప్పండి స్వామి, ఎలా జరుగుతుంటాయి కార్యక్రమాలు అయితే ఏంటి స్వామివారికి సంబంధించి?
కా- Karthika Masam లాస్ట్ సోమవారం అండి. భక్తులందరూ కూడా వచ్చి కలిగిన కోరికలు కోరుకుంటున్నారు, వచ్చి జరుగుతున్నాయి అన్నీ. ఈ లాస్ట్ సోమవారం పాడ్యమ పాడ్యమి శుక్రవారం వచ్చిందండి. ఆ రోజే ఒత్తులు వదిలే రోజు, ఆ రోజే జరగాల. పాడ్యమి రోజే ఒత్తులు వదలడానికి మనకి అను- అనుకూలంగా ఉంటది. ఆ రోజే సంపూర్ణం అవుతుందని కూడా పెద్దలు చెప్తున్నారు. ఓం నమ శివాయ.
ఇది మొత్తానికి ఏపీకి సంబంధించి శివనామస్మరణంతో అయితే మాత్రం మారుమోగిపోతున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. ఇక పాడ్యం అంటే దాదాపు ఈ శుక్రవారంతో Karthika Masam అంతా కూడా ముగినున్న నేపథ్యంలో ఇంకా శివ పూజ అంటే శివతత్వంలో అనేక మంది ఈ మాసం రోజులు కూడా పూర్తిగా నీసు మాంసాలకు దూరంగా ఉంటూ ఉల్లిపాయ వంటివి తినకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో శివ పూజలు అయితే మాత్రం నిమగ్నమవుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇక చివరి సోమవారం కార్తీకం కావడంతో ఏపీ వ్యాప్తంగా ఉన్న శైవ క్షేత్రాలని కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ శివనామస్మరణతో మారుమోగిపోతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇది ఏపీకి సంబంధించి ముఖ్యంగా గోదావరి జిల్లాలతో పాటు ఏపీకి సంబంధించి శివాలయాలకు సంబంధించిన అప్డేట్ ఈ విధంగా ఉంది. అర్చక స్వాములు కావచ్చు, వేద పండితులు కావచ్చు, లోక కళ్యాణార్థం ప్రజలు బాగుండాలి, పశుపక్షాదులు బాగుండాలనే సంకల్పంతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దేవునికి అంటే మనం చేసే కార్యక్రమాల కన్నా అర్చకులు నిర్వహించే మహారుద్రాభిషేకాలు కావచ్చు, అన్నమాభిషేకాలు కావచ్చు కావచ్చు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు బాగుండాలని అర్చక స్వాములు అయితే మాత్రం ఏపీ వ్యాప్తంగా ఈ ఏడాది అంతకంత నిర్వహించారని చెప్పుకోవచ్చు. ఇది శివాలయాలకు సంబంధించిన అప్డేట్.